హాయ్ అండి, welcome to A R collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో రాఖీ స్పెషల్ శారీస్, ఇందులో వరలక్ష్మి పూజది కూడా ఉంది. సో ఇంకా వరలక్ష్మి పూజ అంటే అందదేమో, స్పీడ్ పోస్ట్ చేస్తే అందుతుంది దగ్గర దగ్గర అయితే. ఒకవేళ అలా బుక్ చేసుకున్నా ఓకే, లేకపోతే నెక్స్ట్ ఫ్రైడే ఉంది వరలక్ష్మి వ్రతం అనుకుంటే తీసుకోవచ్చు. అండ్ రాఖీ స్పెషల్ శారీస్ అని మాత్రం చెప్తాను, ఇందులో అయితే చాలా చాలా బాగుంటాయి. ఓకేనా, ఓపెనింగ్ అయితే చేసేద్దాం ఏమేమి వచ్చిందో. అండ్ వరలక్ష్మి వ్రతం అయితే ఆల్రెడీ డిస్పాచ్ చేసామండి ప్రతి ఒక్కరికి. ఈరోజు ఈవినింగ్ వరకు నేను ట్రాక్ నెంబర్స్ అనేది తమ్ముడు నెంబర్ నుంచి వస్తుంది. తమ్ముడు నెంబర్ నుంచి వస్తుంటే నెంబర్ ఎక్కడదో అని భయపడుతున్నారు. సో అదైతే తమ్ముడు నెంబర్ నుంచి ట్రాక్ నెంబర్ పెడుతున్నాడు, ఒక్క నెంబర్ తోటి అవ్వడం లేదు. స్టాక్ అయితే ఏమేమి వచ్చిందో చూద్దాం.
కొంచెం ఫాస్ట్ అయినావుగా మమ్మీ, పర్ఫెక్ట్ అయినావుగా, చెడగొట్టే పనిగా.
అయినా కట్ చేయడమా ఏమో.
<laughs>
ఇదిగో కొత్త స్టాక్ అయితే వచ్చింది. ఓకేనా, మన ఇంటికి కూడా ఎవరో వచ్చారు. ఓకేనా, రాఖీ స్పెషల్ శారీస్ అయితే వస్తున్నాయి. ఇదిగో ఈ శారీ మీ అందరికీ గుర్తే ఉంటుంది, నేను ఒకరోజు స్టేటస్ పెడితే అక్క ఈ శారీస్ కావాలి అని అడిగారు కదా, సో ఈ శారీస్ కూడా వచ్చాయి. అండ్ ఇంకొక శారీ వచ్చేసి లెనిన్ కాటన్లో మంచి శారీ అయితే తీసుకొచ్చాను. ఇందులో కూడా సింగిల్ యూనిఫామ్ ప్యాటర్న్ వచ్చింది. సో నేను వ్రతం కోసం ఏం తీసుకుంటున్నానో శారీ అనేది ఇందులోనే ఉంది, చూపిస్తాను చూడండి. ఓకేనా, దాంట్లో అయితే సెలెక్షన్ చేయాల్సింది, నిన్న నేను లైవ్లో చెప్పాను కదా, అదైతే మీరే ఇంకా. ఓకేనా, ఇదిగో వచ్చేసింది శారీ. వ్రతానికైతే శారీ అయితే తీసుకొచ్చాను. ఇందులో కలర్స్ ఉన్నాయా లేవా అన్నది నేను లైవ్లో చూపిస్తాను. ఓకేనా, ఇదండి ఈ రోజు వీడియో అయితే. ఈ వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్. అయిపోయిందా?